హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూరీలండి. పూరీలు మనం పూరీలు అంటే ఊకే గోధుమ పిండి, మైదా పిండి, పూరి పిండితో చేస్తారు కదా. కొత్తగా ఇలా బియ్యంతో చేయండి, చాలా రుచిగా ఉంటాయండి. మీరు ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ పూరి చేసినప్పుడల్లా ఈ పూరీలు చేస్తారు, అంత రుచిగా ఉంటాయి. చేసుకున్న సుధా చాలా ఈజీ అండి. ఒక్క కప్పు బియ్యంతో, రేషన్ బియ్యంతో మనం పూరీలు అన్నది రెడీ చేసుకోవచ్చు. దీనికి కాంబినేషను మనం నాన్ వెజ్ తోటి అయినా, లేకపోతే ఏదన్నా కుర్మా కూరలు చేసినప్పుడు, ఆలు అవి అట్లా చేసినప్పుడు సుతం సూపర్గా ఉంటుందండి. కాంబినేషన్ అయితే చాలా రుచిగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి. ఎలా చేసింది అన్నది వీడియోనికి ఇచ్చేయకుండా చివరి దాకా అయితే చూసేయండి, అప్పుడే అర్థమవుతుంది. ఇది పూరీలు తింటే కొంతమంది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కొంతమందికి అరగయి. ఇవైతే మంచిగా డైజెషన్ అవుతాయి, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నా. చూడండి, మనం రేషన్ బియ్యం అయితేనే ఇది కొంచెం పిండి సాఫ్ట్గా ఉంటుంది మనకు. అవిట్లలో ఇప్పుడు వాటర్ వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. రేషన్ బియ్యం కదా, కొంచెం డస్ట్ ఉంటుంది ఎక్కువ. ఇప్పుడు మనం వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగినాక మళ్ళీ తిరిగి వాటర్ వేసి దాన్ని మనం ఒక 5 గంటలు పక్కకు ఉంచుకోవాలి. లేకపోతే ఉదయాన్నే చేస్తా అనుకుంటే మీరు నైటే నానబెట్టుకున్నా పర్లేదు. లేకపోతే పిల్లలు వచ్చే వరకు చేద్దాం అనుకుంటే మీరు లేచిన 6-7 ఇటుకలు పెట్టుకుంటే మనకు పని తీరే వరకు మంచిగా నాని ఉంటాయండి. ఒక 6 గంటలు నానబెట్టుకొని ఇది మనకు లంచ్లోకి చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు నేనైతే ఒక 5 గంటలు నానబెట్టుకున్నా. నేను నైట్ ఏం పెట్టుకోలేదు, నైట్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఒక 5 గంటల తర్వాత బియ్యాన్ని మళ్ళీ ఒకసారి కడుక్కొని వాటర్ అంపేసి ఇప్పుడు మనం మిక్సీ జాడి గిన్నెలో వేసుకోవాలి. అట్లనే ఒక హాఫ్ కప్పు రైస్ వేసుకోవాలి. అన్నము నైట్ మిగిలినైనా పర్లేదు, మనం అప్పుడు వండుకున్న రైస్ అయినా పర్లేదు. రైస్తో ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్పు అన్నం వేసుకోవాలి. అట్లనే ఒక కప్పు మనకు వాటర్ అన్నది పడుతుంది. కొన్ని ఒక 2 స్పూన్ల దాకా ఆపుకొని కడవ వాటర్ వేసి మనం అదంతా ఒకసారి స్పూన్ తోటి అట్లా కలుపుకున్నాక మెత్తగా పట్టుకోండి పిండి అన్నది. చూడండి, చాలా మెత్తగా పట్టుకోవాలి. పట్టుకొని మనం దాన్ని చూడండి అట్లా అంటే అట్లా మనకు గీత పడాలి, అంత చిక్కగా ఉండాలి పిండి. మనకు వాటర్ ఒక కప్పు రైస్కు ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్ సరిపోయిద్దండి. ఇప్పుడు ఆ వాటర్ సుతం మిగిలిని మనం పక్కకు ఉంచుకున్నది మిక్సీ జార్లో వేసుకొని మనం బ్యాటరీలో వేసుకోండి. పిండిలో వేసుకున్నాక ఇప్పుడు అంతొకసారి కలుపుకోండి.
చూడండి, పెద్ద గంట పెట్టి కలుపుకుంటే మంచిగా కలుస్తుంది. మనం ఇది పక్కకు ఉంచడం అవసరం లేదండి, అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఇందులో మనం ఈనో కానీ సోడా కానీ ఏం వేయట్లేదు. ఏం వేయకుండా మనకు పూరీలు పొంగినట్టు పొంగుతాయండి. పూరీలకు ఏం తీసిపోవు, అంత సూపర్ ఉంటాయండి. పూరీల కంటే ఇవే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం రుచికి సరిపోను సాల్ట్ వేసుకోండి. ఇందులో ఒక సాల్ట్ అంతే, ఏం వేసుడు లేదు. సాల్ట్ వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోండి. చూడండి, మనకు బ్యాటరీ అయితే అట్లుండాలి పిండి. ఇప్పుడు అట్లా కలుపుకున్నాక మనం స్టవ్ అంటు పెట్టి ఆయిల్ పెట్టేసుకోవాలి. నేనైతే ఆయిల్ పెట్టేసుకున్నా. పెట్టేసుకొని గంటలో కొంచెం కొంచెం తీసుకుంటా. మీకు ఇష్టం వచ్చిన సైజులో కొంచెం పెద్దగా ఎక్కువ పిండి వేసుకుంటే పెద్దగా వస్తాయి, తక్కువ వేసుకుంటే చిన్నగా వస్తాయి. ఎలా వేసుకున్నా చాలా బాగుంటాయండి. పొంగుతూ చాలా మంచిగా వస్తాయి, సూపర్ ఉంటాయి టేస్ట్ అయితే. ఇప్పుడు వీటిని రెండు వైపులా మంచిగా పూరీలు కాల్చుకున్నట్టే ఫ్రై చేసి తీసుకోవాలి. ఈ పూరీలు ఏ ఏజ్ వాళ్ళకైనా అరుగుతాయండి. కొంచెం పెద్ద వయసు వాళ్ళు పూరీలు తినన్నంటే అరగాయి కదా, ఇవైతే తొందరగా అరిగిపోతాయి, చాలా రుచిగా ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసింది ఉంటే మీకు బాగా నచ్చుతాయి. మీరు పూరీ చేసినప్పుడల్లా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటాయండి. చూడండి, అట్లా మనం అవి పూరి కాలుతాయి కానీ కొంచెం తెల్లగా ఉంటాయి మనకు పూరీలు ఉన్నట్టే. ఎందుకంటే బియ్యం పిండి కదా, అంత కలర్ ఏం రావు. బాగా కలర్ వచ్చేదాకా ఉంచుకుని ఉంటే గట్టిగా అవుతాయి. కొంచెం బ్రౌన్ కలర్ రాగానే తీసుకోండి. చూడండి, మనకు పొంగుతూ ఎంత మంచిగా వస్తున్నాయి. మనకు సేమ్ పూరీలాగే పొంగుతాయండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అట్లయితే సరిపోయింది. కొంచెం గోధుమ కలర్ రాగానే తీసేసుకోవాలి. చాలా మెత్తగా ఉంటాయండి పూరీలు అయితే. చిన్న పిల్లలు సుతం తింటారు, అంత మంచిగా ఉంటాయి. రుచి సుతం సూపర్ ఉంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి పోతుంది, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కంపల్సరీ ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి.
చూడండి ఎట్లున్నాయి, సూపర్ ఉన్నాయి కదా. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఈ పూరీలను అయితే కంపల్సరీ మీరు ఒక్కసారి చేసుకొని చూడండి. ఒక్కసారి చేసుకున్నారంటే వదలరండి, అంత రుచిగా ఉంటాయి. ఇట్లా నోట్లు ఎత్తే కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి, అంత రుచిగా ఉంటాయి. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, పొంగుతూ చాలా మంచిగా ఉంటాయండి. మనం ఇక గోధుమ పిండి పూరీలనే మర్చిపోతాం ఈ ఒక్కసారి చేసుకునేది ఉంటే, అంత సూపర్ ఉంటాయి. మనకు ఇవి ఉదయాన్నే చేసుకుంటే సాయంత్రం దాకా సుధా మెత్తగా అట్లనే ఉంటాయండి. చాలా మంచిగా ఉంటాయి. కంపల్సరీ చేసుకోండి. చేసుకుంటే కదా ఎలా ఉన్నది అన్నది తెలుస్తుంది. చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ పెట్టండి. చూడండి, పూరి చూస్తే అర్థమవుతుంది కదా, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరీ.